Karthika మాసం అంటేనే పూజలు, వ్రతాలు, పుణ్యకార్యాలు. ఎంత భక్తి శ్రద్ధలతో మనం ఉంటే అంతటి పుణ్యం చేకూరుతుంది మనకు. అయితే కార్తీక మాసంలో కార్తీక పురాణం వినటానికి మించిన శ్రేయోదాయకం మరొకటి లేదంటారు. ఈ మాసంలో శివకేశవుల పూజతో పాటు కార్తీక పురాణం చదివినా విన్నా ఆ పుణ్యం వెలకట్టలేనిది. కార్తీక పురాణంలోని ఐదవ అధ్యాయంలో ఉన్న కథలో భాగంగా కార్తీక పురాణం శ్రవణ మహత్యం గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. ముఖ్యంగా మనందరం పాటించే వనభోజన మహత్యాన్ని చెప్తోంది కార్తీక పురాణం ఐదవ అధ్యాయం. గుర్తుంచుకోండి, కార్తీక మాసం ఐదో రోజున పులుపుతో కూడిన భోజనాన్ని తినకూడదు. స్వయం పాకంతో పాటు విసనకర్ర దానం చేస్తే మంచిది. ఆదిశేషుణ్ణి పూజిస్తే కీర్తి చేకూరుతుంది. వశిష్ఠుడు జనకునితో కార్తీక మాసంలో పురాణ శ్రవణ మహత్యమును గురించి వివరిస్తూ, ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నానదాన పూజానంతరం శివాలయంలో కాని వైష్ణవాలయంలో కాని భగవద్గీత పారాయణం చేయవలెను. అటు తర్వాత మంచి ఉసిరికాయలు గల చెట్లు గల వనములో ఉసిరి చెట్టు కింద సాలగ్రామం ఉంచి పూజించి, అటు పిమ్మట ఆ చెట్టు కిందనే బ్రాహ్మణులకు యథాశక్తి భోజనం పెట్టి తాము కూడా అక్కడే భోజనం చేసి పిదప కార్తీక పురాణ పఠనం కాని శ్రవణం కాని చేయవలెను. అట్లు చేసినచో ఉత్తమ గతులు కల్గును. ఈ విధంగా ఆచరించి ఒక బ్రాహ్మణుడు తన నీచ జన్మని పోగొట్టుకుని ఉత్తమ జన్మను పొందెను. ఆ కథను చెప్తాను వినుము అని చెప్పసాగెను. పూర్వం కావేరీ నది తీరంలో ఒక చిన్న గ్రామం కలదు. ఆ గ్రామంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి శివశర్మ అను పుత్రుడు కలడు. శివశర్మ చిన్ననాటి నుంచి భయభక్తులు లేక అతి గారాభంతో పెరుగుట వలన చెడు సావాసాలు చేసి దురాచారపరుడై మెలుగుచుండెను. అతని దురాచారములను చూసి ఒకనాడు అతని తండ్రి పిలిచి, కుమారా, నీవు చేసే దుష్కర్మలకు అంతు లేకుండా ఉంది. నీ గురించి ప్రజలు పలు విధములుగా మాట్లాడుకొనుచున్నారు. నీ వలన కలుగు నిందలకు నేను సిగ్గుపడుచున్నాను. దీనికొకటే మార్గం. రానున్న కార్తీక మాసంలో నీవు ప్రతిరోజు నదిలో స్నానం చేసి శివాలయంలో దీపారాధన చేసిన ఎడల నీవు చేసిన పాపాలన్నీ పోయి నీకు మోక్షప్రాప్తి కూడా కలుగును అని హితవు పలికాడు.
కార్తీక వ్రతాన్ని హేళన చేసిన శివశర్మ తండ్రి హితోక్తులు నచ్చని శివశర్మ కార్తీక స్నానమును, శివ పూజను, దీపారాధనను, కార్తీక పురాణ శ్రవణమును చులకన చేసి మాట్లాడెను. కుమారుని ప్రవర్తనకి ఆగ్రహంతో దేవశర్మ, ఓరి నీచుడా, కార్తీక ఫలమును చులకన చేసి మాట్లాడుతున్నావు, కావున నీవు అడవిలో రావి చెట్టు తొర్రలో మూషికమై పడుండు అని శపించాడు. అంతట జ్ఞానోదయమైన శివశర్మ, ఓ తండ్రి, నన్ను క్షమింపుము, నాకు ఈ శాపం నుంచి విముక్తికి తరుణోపాయం చెప్పుము అని తండ్రిని ప్రార్థించగా అప్పుడు దేవశర్మ, కుమారా, నా శాపమును అనుభవించుచు నీవు ఎప్పుడు కార్తీక మహత్యమును గురించి వింటావో అప్పుడే నీకు శాప విమోచనం కలుగుతుంది అని తరుణోపాయం చెప్పాడు. ఆనాటి నుంచి శివశర్మ మూషికమై అడవిలో రావి చెట్టు తొర్రలో పడుండేవాడు. ఆ అడవి కావేరీ నది సమీపమునకు ఉండేది. ఎంతో మంది బాటసారులు, భక్తులు అక్కడికి వచ్చి కావేరీ నది స్నానమాచరించి రావి చెట్టు కింద కూర్చుని పురాణ కాలక్షేపం చేస్తూ ఉండేవారు. ఇలా కొంతకాలం గడిచింది. ఇంతలో కార్తీక మాసంలో ఒకనాడు విశ్వామిత్రుడు కావేరీ నది స్నానం కోసం తన శిష్యులతో కలిసి కావేరీ నది తీరానికి చేరుకున్నాడు. ప్రయాణ బడలికతో ఉన్న ఆ మునిపుంగవుడు కావేరీ నది స్నానం చేసి రావి చెట్టు కింద తన శిష్యగళముతో కలిసి పవిత్ర కావేరీ నది తీరమున తన శిష్యులకి కార్తీక పురాణము వినిపించుచుండెను. అదే సమయంలో ఒక కిరాతకుడు కూడా వీరి జాడ తెలుసుకుని వీరు బాటసారులై ఉంటారని తలచి వారి వద్ద ధనం దొరికితే తస్కరించాలన్న దుర్బుద్ధితో అక్కడికి చేరాడు. ఇంతలో శాపగ్రస్తుడైన మూషికం కూడా చెట్టు తొర్రలో నుంచి తొంగి చూచుచుండెను. అత్యంత మహిమాన్వితమైన కార్తీక పురాణ శ్రవణం వల్ల కిరాతకుడికి జ్ఞానోదయమై విశ్వామిత్రుడికి నమస్కరించి దొంగతనములు మానేసి తన గ్రామమునకు పోయెను. అంతటా ఆ మూషికమునకు కూడా పూర్వజన్మ జ్ఞానం కలిగి తిరిగి బ్రాహ్మణ రూపమును పొంది, ఓ మునివర్య, మీరు చెప్పిన కార్తీక పురాణ శ్రవణం వల్ల నేను ఈ మూషిక రూపం నుంచి విముక్తుణ్ణయ్యాను అని విశ్వామిత్రుల వారికి నమస్కరించి వెడలిపోయెను. కాబట్టి ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో కార్తీక పురాణం చదివినను విన్నను ఇహములో సకల సంపదలు కలిగి పరములో మోక్షమును పొందెదురు అని వశిష్ఠుడు జనక మహారాజుకు కార్తీక పురాణ మహత్యమును తెలియచేసెను.